గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో కోటి సంతకాల కార్యక్రమం వేగంగా కొనసాగుతోంది. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జరుగుతున్న ఈ ఉద్యమంలో కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొనుకుంటున్నారు. సమీకరించిన సంతకాల పత్రాలను రేపటితో పూర్తి చేసి మంగళగిరి నుంచి గుంటూరులోని జిల్లా కార్యాలయానికి పంపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అని పార్టీ నాయకుడు దొంతిరెడ్డి వేమారెడ్డి తెలిపారు. ప్రతి కార్యకర్త ఈ కార్యక్రమంలో తప్పనిసరిగా పాల్గొని ప్రజల్లో అవగాహన పెంచాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ నెల పదిహేనవ తేదీన ఏడు నియోజకవర్గాల నుంచి గుంటూరులో సమీకరించిన పత్రాలను తాడేపల్లి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యాలయానికి భారీ ర్యాలీగా తరలించనున్నారు. అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి మంగళగిరి శ్రేణులు పాల్గొనాలని సూచించారు.
మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఇవాళ మంగళగిరి నియోజకవర్గ పార్టీ ఆఫీసులో మనం అందరం కలవడం జరిగింది. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా రేపు ఈ మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి సంతకాల సేకరణ కంప్లీట్ చేసుకొని ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి జిల్లా ఆఫీసుకు తీసుకెళ్లే కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి మన నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తప్పనిసరిగా రావాల్సిందిగా మీకు విన్నవిస్తున్నా. అట్లాగే పదిహేనో తారీఖున పదిహేనో తారీఖున మన జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి, అంటే గుంటూరు నుంచి ఏడు కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వచ్చే ఈ కాగితాలన్నీ కూడా మన తాడేపల్లి ఆఫీస్కి తీసుకెళ్లే కార్యక్రమం జరుగుద్ది. అందులో భాగంగా మన మంగళగిరి నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులు యావత్తు ప్రతి గ్రామం నుంచి కానీ ప్రతి వార్డు నుంచి కానీ అందరూ కూడా మనం ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద కలిసి మనం అందరం పదిహేనో తారీఖున అంబేద్కర్ గారి విగ్రహం వద్ద కలిసి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి మనం గుంటూరు వరకు వెళ్ళి గుంటూరులో మన పార్టీ ఆఫీసుకి చేర్చి అక్కడ మనం అందరం కూడా అక్కడ ఒక అంబేద్కర్ గారి విగ్రహం సెంటర్లో అక్కడ మీటింగ్ పెట్టుకొని అక్కడ నుంచి మన రాష్ట్ర ప్రధాన కార్యాలయం తాడేపల్లికి చేర్పించే కార్యక్రమం ఉంటుంది. దాంట్లో కూడా మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. అట్లాగే రేపు ముఖ్యంగా అందరం పది గంటలకి.